ఒక అడవిలో ఒక పెద్ద పులి ఆహారం కోసం నిదానంగా వెతుకుతూ ఉంది. అది ఎక్కడైనా ఆహారం కనబడుతుందేమో అని చెప్పేసి అటు ఇటు చూసుకుంటూ ముందుకు వెళ్తూ ఉంది. అది అలా ముందుకు వెళ్తూ ఉండగా దానికి ఒక బంగారు కంకణం కనపడింది. అది బంగారు కంకణం అని దానికి తెలియదు. అదేదో విచిత్రమైంది అనుకొని దాని వైపు చూస్తూ గట్టి గట్టిగా అరవసాగింది. అది ఎంత మాత్రము కదలటం లేదు, మెదలటం లేదు. అది అలాగ చాలాసేపు అరుస్తూనే ఉంది, ఏమిటిది ఏమిటిది అనుకుంటూ. కానీ అది ఒక వస్తువు కాబట్టి అది అక్కడే ఉండిపోయింది. తర్వాత చాలాసేపటికి దాని దగ్గరికి వెళ్ళి దాన్ని తాకి చూసింది. ఓహో, ఇదొక వస్తువు మాత్రమేనా, ఇది ఏదో విచిత్రమైన జీవి అనుకొని నేను అనవసరంగా భయపడ్డాను అని పులి మనసులో అనుకుంది. ఇక దానిని అదే పనిగా చూస్తూ ఉంది. ఇదేమిటబ్బా, ఇది ఎవరిదబ్బా అనుకుంటూ ఉంది. ఇది జంతువులకి ఎప్పుడూ లేదే, బహుశా మనుషులదై ఉంటుంది. దీనిని ఉపయోగించుకొని మనుషులకు కానీ జంతువులకు కానీ ఆశ చూపించి నేను ఈరోజు ఆహారాన్ని సులభంగా కొట్టేయబోతున్నాను అని అనుకుంది ఆ పులి. ఇక చాలా సంతోషంతో పెద్ద పెద్దగా అరవసాగింది ఆ కంకణాన్ని చూస్తూ. ఈ కంకణాన్ని ఎవరికైనా చూపిద్దాం, ఇటువైపు ఎవరైనా వస్తే వాళ్ళకి ఆశ చూపించి నేను వాళ్ళని ఆహారంగా తినేయాలి. వావ్, ఈరోజు నాకు లక్కు భలే కుదిరింది అని పులి అనుకుంటూ ఉంది. ఆ కంకణాన్ని తీసుకొని ఒక నది దగ్గరికి వెళ్ళింది. అటుగా ఒక పెద్ద ఏనుగు నడవలేక నడవలేక నడుచుకుంటూ వెళ్తూ ఉంది ఆ నదికి అవతల వైపుగా. నదికి యువతలి వైపుగా ఒక పులి కంకణాన్ని పెట్టుకొని, ఓ మిత్రమా, ఓ మిత్రమా, ఇటు నా వైపు చూడు, నిన్నే పిలుస్తుంది, నా వైపు చూడు అంటూ పిలవసాగింది ఆ పులి. ఏనుగు ఆగి, ఎవరబ్బా, ఎవరు నన్ను పిలుస్తుంది అని అటు ఇటు చూసింది. కానీ ఎవ్వరూ దానికి కనబడలేదు. ఇక మళ్ళీ ఎవరూ లేరులే, మనం మన గమ్యాన్ని చేరుకోవాలి అని మళ్ళా నడుచుకుంటూ ముందుకు వెళ్తూ ఉంది ఆ ఏనుగు. తర్వాత మళ్ళా పులి, మిత్రమా, ఓ ఏనుగు మిత్రమా, నిన్నే పిలుస్తుంది, వినబట్టంలా, నువ్వేమన్నా చెవిటి ఏనుగువా ఏమిటి అనేని పులి వేళాకోళం చేస్తూ ఏనుగును పిలుస్తూ ఉంది. ఏనుగు ఎవరు ఎవరని చూసుకుంటూనే ఆ పులి వైపు తిరిగింది. పులి వైపు పులిని చూసి ఒక్కసారిగా భయపడిపోయింది ఆ ఏనుగు. అమ్మో పులి, అమ్మో పులి అంటూ భయపడింది. కానీ అది నదికి అవతల వైపుగా ఉంది కదా, అది నదిని దాటేసరికల్లా నేను తప్పించుకొని వెళ్ళిపోవచ్చు అనుకుంది. ఏమిటి నన్ను పిలుస్తున్నావు, ఎందుకు పిలుస్తున్నావు అని ఏనుగు నాతో నీకేం పని అని సిం పులిని అడిగింది ఏనుగు. అప్పుడు పులి, ఏమీ లేదు, ఇటు నా వైపు ఒకసారి చూడు, నా చేతిలో ఏముందో చూడు అని తన వై చేతి వైపు చూడమన్నది పులి. అప్పుడు ఏనుగేమో, ఏముంది నీ దగ్గర ఏదో కంకణంలాగా ఉంది అని ఏనుగు అంది. అవును, నువ్వు భలే కనిపెట్టేశావే, నువ్వు మహా తెలివిగలదానివి అనుకుంటా. సరే, నేను సరైన వాళ్ళనే కలుసుకున్నానన్నమాట, ఇక భయపడాల్సిన అవసరం లేదు అన్నది పులి. సరైన వాళ్ళ? ఏమిటి నీ మాటలు, సరిగ్గా నాకు అర్థమయ్యేటట్లు చెప్పు అని అడిగింది ఏనుగు. అప్పుడు పులి, ఏమీ లేదు మిత్రమా, ఈ నేను ఎన్నో పాపాలు చేశాను, ఎన్నో జంతువుల్ని నా పొట్టన పెట్టుకున్నాను. నాకు ప్రాయశ్చిత్తంగా ఈ కంకణాన్ని దేవుడు నాకు ఇచ్చాడు. ఇది నా దగ్గర ఉన్నంతసేపు దీనికి ఫలితం ఉండదు. ఎవరికైనా ఇస్తే వాళ్ళకి అదృష్టం కలుగుతుంది, నాకు పాపము పోతుంది. నువ్వు ఈ కంకణాన్ని తీసుకో, ఈ కంకణానికి నీవు అర్హుడులాగా ఉన్నావు అని అంది పులి. అప్పుడు ఏనుగు భయపడుతూనే, అమ్మో నువ్వు నిజంగానే చెబుతున్నావా? నాకు నిన్ను చూస్తే భయమేస్తుంది, ఎందుకంటే నువ్వు ఒక క్రూరమైన జంతువువి అనేని ఏనుగు అన్నది. నీవు భయపడటంలో తప్పులేదు, కానీ ఇది నా ప్రాయశ్చిత్తం కొరకే అనేని పులి అన్నది. దానికి ఏనుగేమో, అవునా, నిజంగానా, నిన్నెందుకు నమ్మాలి అనేని ఏనుగు పులిని అడిగింది. అప్పుడు పులి, నువ్వు నమ్మినా నమ్మకపోయినా ఇది నిజం మిత్రమా. నా గోర్లను చూడు, ఎంత మొద్దుబారిపోయి ఉన్నావో. నా పళ్ళను కూడా చూడు, చాలా మొద్దుబారిపోయి ఉన్నాయి. నేను చాలా రోజుల నుంచి మాంసాన్ని మానేసి పండ్లను మాత్రమే తింటున్నాను. నువ్వు నిస్సంకోచంగా ఈ కంకణాన్ని తీసుకోవచ్చు అని చెప్పింది. అప్పుడు ఏనుగు, అమ్మో నాకు భయం అని అన్నది. నువ్వు భయపడాల్సిన అవసరం లేదు, నేను నిన్ను ఏమీ చేయను. ఈ కంకణం తీసుకుంటే నీకు కూడా అదృష్టం కలిసి వస్తుంది అని చెప్పింది పులి. దానికి ఏనుగు ఎంతగానో సంతోషపడిపోయింది. ఎందుకంటే అది ఒక బంగారు కంకణం కాబట్టి దాన్ని ధరించుకుంటే దానికి శక్తులు వస్తాయేమో, అదృష్టం కలుగుతుందేమో అని ఏనుగు భావించింది కాబట్టి. ఇక పులి ఎందుకు ఇలా మాట్లాడదే, అది ఆహారమే తినదలుచుకుంటే ఒక్కసారిగా అటాక్ చేసి తినేస్తుంది కదా, కానీ ఇంత నెమ్మదిగా నిదానంగా మాట్లాడాల్సిన అవసరం దానికి ఏముంది, అది చెప్పేది నిజమే కాబోలు అని ఏనుగు అనుకుంది. సరే, కంకణాన్ని తీసుకోవడానికి అది మనసులో సిద్ధపడింది. ఆ పులితోటి నాకు నేను తీసుకుంటాను అనని చెప్పాలి అనుకుంది ఈ ఏనుగు. మనసులో ఎక్కడో భయం ఉన్నా కానీ బయటికి కనపడకుండా పులితోటి మాట్లాడాలి అనుకుంది ఏనుగు. నువ్వేమీ భయపడాల్సిన పనిలేదు మిత్రమా, నేను నిజమే చెబుతున్నాను. నా పాపాలు ప్రాయశ్చిత్తం మాత్రమే ఈ కంకణం. అది నాకు మాత్రమే పోతుంది. తీసుకున్న వాళ్ళకి ఖచ్చితంగా అదృష్టం కలుగుతుందని ఆ దేవుడు నాకు చెప్పాడు. అందుకే నువ్వు సరైన జంతువువని, దీనికి అర్హుడవని నేను నీకు ఇస్తున్నాను. అంతే తప్ప వేరే ఉద్దేశం లేదు. నువ్వు తీసుకోకపోతే వేరొకళ్ళకి ఇస్తాను అంతే అని అని చెప్పింది పులి. దాంతో ఏనుగు, అబ్బో అట్లయితే పులి చెప్పేది నిజమే కాబోలు, ఇది పాపాలను పోగొడుతుంది, అదృష్టాన్ని తెస్తుంది. అంతటి మహా అదృష్టాన్ని నేను మాత్రం ఎందుకు పోగొట్టుకోవాలి, ఈ కంకణం నాకే కావాలి అని దృఢంగా నిశ్చయించుకుంది ఈ ఏనుగు. ఇక నదిలోకి దిగి స్నానం చేసి పరిశుభ్రంగా ఆ కంకణాన్ని తీసుకోవాలి అనుకుంది. ఒళ్ళంతా నీటితోటి శుభ్రంగా ఒంటిని కడుక్కుంటూ ఉండగానే వెనకమాల పులి తన పన్నాగాన్ని ఇక బయట పెట్టేసింది. ఆ ఇక నాకు దొరికింది మంచి ఆహారం, ఇక ఒక్కసారి తిన్నానంటే చాలా రోజుల వరకు ఇక మళ్ళీ ఆకలయ్యే పనే ఉండదని చెప్పేసి ఒక్కసారిగా దాని మీద దూకి అటాక్ చేసేసింది. అమ్మో అమ్మో, ఎంత మోసం ఎంత మోసం, నాకు కంకణాన్ని ఇస్తానన్నావు, అది అదృష్టాన్ని తెచ్చిపెడుతుందన్నావు, నీ పాపాలను పోగొడుతుందని చెప్పావు, కానీ ఇంతలోనే ఇంత మోసమా, ఇంత మాయనా అని ఏనుగు పెద్ద పెద్దగా అరవసాగింది. అప్పుడు పులి, నాదేం తప్పులేదు, నువ్వే అనవసరంగా నా మాటలు నమ్మి బుట్టలో పడ్డావు. నేను అవసరానికి వంద అబద్ధాలు చెబుతాను, నేను ఎందుకంటే క్రూరమైన జంతువును కాబట్టి అని పులి అన్నది. పిల్లలు, మీకు ఈ కథ నచ్చిందా? నచ్చినట్లయితే please like, share and subscribe. Thank you for your watching. ఈ కథలో నీతి ఏమిటంటే, ఏనుగు తన దారిని తను వెళ్తుంది. పులికి ఆకలేసింది. ఏనుగును తిందామనుకుంది. ఇక కంకణాన్ని ఆశ చూపించింది పులి. అది అదృష్టం వస్తుందని, పాపాలను పోగొడుతుందని, ఎన్నో మహిమలున్నాయని పులి తన కల్లిబొల్లి మాటలతోటి, మాయ మాటలతోటి ఏనుగును బుట్టలో వేసుకుంది. ఏనుగు ఇది క్రూరమైన జంతువు, దీని మాటలు అస్సలు నమ్మకూడదు, దీనికి దొరికితే అంతే సంగతులు, మనకి అదృష్టం సరికాదు కదా, ప్రాణం కూడా ఉండదు అని తప్పించుకొని వెళ్ళిపోకుండా ఆ బంగారు కంకణం కోసం ఏవో శక్తులు వస్తాయన్న ఆనందంతో అక్కడే పులికి ఎదురుగా నిలబడి పులి అడిగే ప్రశ్నలన్నింటికీ సమాధానాలు చెబుతూ వాటికి సంజాయిషీలు ఇస్తూ ఆ కంకణాన్ని తీసుకోవాలనే ఆనందంలో ఆ ఏనుగు కూడా ఉంది. అందుకు పులి బుట్టలో పడనే పడింది అని చెప్పేసి అటాక్ చేసింది. ఇప్పుడు తప్పెవరిది? ఏనుగుదే కదా. పులి దాని ఆకలి తీర్చుకుంది. అత్యాశకు పోయిన ఏనుగు దానికి ఆహారంగా బలైపోయింది. పిల్లలు, మీరు కూడా ఎవరైనా ఏదైనా ఇస్తాము, ఇది మాయలు కలిగింది అని ఎవరైనా చెప్తే అస్సలు నమ్మకండి. మీరు మీ పెద్దవాళ్ళకి చెప్పండి ముందు. Okay, thank you friends, thank you so much. మీరు ఈ కథలు మీకు నచ్చినట్లయితే please like, share and subscribe. Thank you for your watching. ఇతరుల నుంచి ఎప్పుడూ జాగ్రత్త ఉండండి, మిమ్మల్ని మీరు కాపాడుకోండి. Thank you for your watching.